ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారి ఈ రోజుటి సందేశం: ఎందుకు బాబా నేను ఉన్నానని నమ్ము అంటారు? నీ జీవితాన్ని మార్చే బాబా రహస్య సందేశం. బాబాగారు అంటున్నారు, బిడ్డ నేను ఉన్నానని నమ్ము తల్లి అంటున్నారు. ఇంతకీ బాబాగారిని ఎందుకు నమ్మాలి, బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారో తెలుసుకుంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఈ రోజుటి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందు, మన జీవితంలో సమస్యలు రావడం అనేది కామన్. కొన్ని సమస్యలు వెంటనే పరిష్కారం అవుతాయి, కొన్ని సమస్యలు వెంటనే పరిష్కారం అవ్వవు. ఎంత ట్రై చేసినా కూడా వాటికి పరిష్కార మార్గం అనేది అస్సలు కనిపించదు. అలాంటప్పుడు మనం ఆలోచించవలసింది ఒకే ఒక్క విషయం, మన జాతకంలో ఏమైనా దోషాలున్నాయా, మార్పు చేయించుకోవాలా, దోష నివారణ పరిహారాలు ఏమన్నా చేయించుకోవాలా అనేది ఒక్కసారి ఆలోచించాలి. అలాంటప్పుడు మనం జ్యోతిష్యం చెప్పించుకోవడానికి చాలా చోట్లకు వెళ్తుంటాం, కానీ నిరాశ చెంది ఉంటారు. కానీ ఒకే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ గారండి చాలా నమ్మకమైన వ్యక్తి. మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా చిటికలో పరిష్కార మార్గం అనేది చూయిస్తారండి. మాకు కూడా ఎటువంటి సమస్యలున్నా కూడా గురువు గారిని కాంటాక్ట్ అవుతాము. మా సమస్యకి పరిష్కార మార్గం అనేది గురువుగారు వెంటనే చెప్తారండి. గురువుగారి నోటి వాక్కు కూడా చాలా మంచిదండి. సమస్య ఎంత పెద్దదైనా సరే పరిష్కారం చిటికలో చెప్పేస్తారు. శ్రీ shiridi saibaba ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. 9618516114. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని ఉండి నిరాశ చెంది ఉంటారు. అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చేయబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా సరే రోజుల్లోనే పరిష్కారం చూపబడును. ఇంకెందుకండి ఆలస్యం? మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యను పరిష్కరించుకోండి.
ఇక ఆలస్యం చేయకుండా ఈ రోజుటి బాబాగారి సందేశం విందాం రండి. బిడ్డ, ఎప్పుడైనా నీ మనసులో ప్రశ్న వచ్చిందా? బాబా ఉన్నాడా? నిజంగా వింటున్నాడా నా ప్రార్థనలు అని?
ఎంత కష్టంగా అనిపించినా, ఎంత చీకటి చుట్టుకున్నా బాబా ఒక్క మాటలోనే సమాధానం ఇస్తాడు. నేను ఉన్నానని నమ్ము. ఈ మాటలో దాగి ఉన్న సత్యం, ఆశ, విశ్వాసం, జీవితం మార్చే రహస్యం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. బాబా ఎందుకు ఈ మాట అన్నాడు, ఆ మాట విన్నవారి జీవితాల్లో ఎటువంటి అద్భుతాలు జరిగాయో తెలుసుకుందాం. బాబాగారు ఇలా అంటున్నారు, నేను నిన్ను విడిచిపెట్టను, కానీ నువ్వు నన్ను నమ్మాలి. మనిషి జీవితం ఓ సముద్రంలా ఉంటుంది. కొన్నిసార్లు అలలు మృదువుగా తాకుతాయి, కొన్నిసార్లు అవి మనల్ని ముంచేస్తాయి. అప్పుడు మన మనసు కూలిపోతుంది, నమ్మకం తగ్గిపోతుంది. కానీ బాబా చెప్తున్నారు, నేను ఉన్నానని నమ్ము బిడ్డ అనే మాట మనలోని ఆ చీకటిని చీల్చి వెలుగు చూపిస్తుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, శ్రద్ధగా వినుబిడ్డ అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. shiridi లో ఓ మహిళ భక్తురాలు బాబాను దర్శించుకోవడానికి వచ్చింది. ఆమెకు ఇంట్లో సమస్యలు, రుణాలు, కుటుంబ కలహాలు. బాబా ముందు వచ్చి కన్నీళ్లు కారుస్తూ చెప్పుకుండేది. బాబా, మీరు నిజంగా ఉన్నారా? నా పరిస్థితిని చూస్తున్నారా అని అడిగింది. అప్పుడు బాబా మృదువుగా నవ్వి ఇలా అన్నారు, బిడ్డ, నువ్వు ఏడుస్తున్నప్పుడు నేను నీ పక్కనే కూర్చున్నాను. నీ కన్నీళ్లను తుడుస్తున్నానని నీకు అనిపించకపోవచ్చు, కానీ నమ్ము, నేను ఉన్నాను. అక్కడే బాబా ఇచ్చిన ఆ మాట ఆమె జీవితాన్ని మార్చేసింది. ఆ రోజు నుంచి ఆమె ప్రతి సమస్యని విశ్వాసంతో ఎదుర్కొంది. కొద్ది రోజులకే పరిస్థితులు మారిపోయాయి. నమ్మకం అంటే బాబాకు ఏమిటి తెలుసుకుందాం. బాబా చెప్పిన నమ్మకం అనేది కేవలం బాబా ఉన్నాడు అని అనడం కాదు. అది అంధవిశ్వాసం కాదు, హృదయ విశ్వాసం. బాబా ఇలా అన్నాడు ఒకసారి, నేను నీకు పరీక్షలు పెడతాను బిడ్డ, కానీ నీ విశ్వాసం నిలబడితేనే నీకు అద్భుతం చూపిస్తాను. దీని అర్థం ఏమిటంటే, మన జీవితంలో కష్టాలు బాబా మనల్ని వదిలేశాడని కాదు. ఆయన మన బలం, మన విశ్వాసం ఎంత ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నాడు. నువ్వు నీ హృదయంలో నిశ్శబ్దంగా ఇలా చెప్పాలి, బాబా నువ్వు ఉన్నావు, నాకు కనిపించకపోయినా వినిపిస్తున్నావు అని. అప్పుడు అద్భుతాలు ఆరంభమవుతాయి. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బాబా ఇచ్చే గుప్త పరీక్షలేంటో వినుబిడ్డ అంటున్నారు బాబాగారు. బాబా ఎప్పుడూ పరీక్షలు నిశ్శబ్దంగా ఇస్తాడు. ఆయన మనల్ని చీకటిలో పడేస్తాడు, కానీ చివర్లో వెలుగు చూపిస్తాడు. ఒకసారి నీ ఓ భక్తుడు బాబాను ఇలా అడిగాడు, బాబా నేను చాలా కష్టాల్లో ఉన్నాను, ఎందుకు నన్ను పరీక్షిస్తున్నావు అని. అప్పుడు బాబా నవ్వుతూ ఇలా అన్నారు, బిడ్డ, బంగారం మంటలో కాలాలి, అప్పుడు మాత్రమే మెరుస్తుంది. నీలోని బంగారాన్ని వెలికి తీయడానికి నేను అలా చేస్తున్నాను అని. అదే నేను ఉన్నానని నమ్ము అన్న బాబా మాటల్లోని అర్థం. నిన్ను
వదిలిపెట్టినట్టుగా అనిపించిన బాబా వెనుక నుంచి నీ మార్గాన్ని సరిచేస్తూ ఉంటాడు. కలల్లో, సంకేతాల్లో బాబా ఉనికి ఎలా ఉంటుందో బాబా మాటల్లో తెలుసుకుందాం. బాబాగారు ఇలా అంటున్నారు, ఎంతమందికి ఈ అనుభవం వచ్చింది తెలుసా మీకు అంటున్నారు బాబాగారు. బాబా మనకు కలలో కనపడతాడు. ఒక పువ్వు వాసన, ఒక బెల్ శబ్దం లేదా sai ఫోటో అకస్మాత్తుగా కనపడడం, ఇవి అన్నీ ఆయన ఉనికికి సంకేతాలు. ఇంకా బాబాగారు చెప్తున్నారు, నేను నీతో ఉన్నానని చూపటానికి సంకేతాలు పంపుతాను, వాటిని గుర్తించగలిగితే నీ జీవితం మారిపోతుంది. అంటే బిడ్డ, నువ్వు నిశ్శబ్దంగా ప్రార్థించిన తర్వాత ఏదైనా విచిత్రమైన శాంతి అనిపిస్తే అది బాబా నీ పక్కన ఉన్నాడనే సూచన. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బాబా మాట విన్నవారి జీవితంలో మార్పులు ఎలా ఉన్నాయో తెలుసుకో బిడ్డ అంటున్నారు బాబాగారు. భక్తురాలు రాధాబాయ్ కథ గుర్తుందా? ఆమె బాబా ముందు 9 రోజులు ఉపవాసం చేసింది. బాబా ఆమెను పరీక్షించాడు, చివరికి ఆశీర్వదించాడు. బాబా అన్నాడు, నువ్వు నీ హృదయాన్ని నాతో కలిపావు, ఇక నీ జీవితంలో నేను దూరం కాను అని. ఆ తర్వాత ఆమెకు జరిగిన అద్భుతాలు shiridi చరిత్రలో నిండిపోయాయి. ఇదే విధంగా నేను కూడా బాబాను నిజంగా నమ్మిన వారికి కష్టాలు పరిష్కారం అవుతాయి. బాబా నెమ్మదిగా కానీ ఖచ్చితంగా పనిచేస్తాడు. బాబా నీతో ఉన్నప్పుడు ఎలాంటి మార్పులు వస్తాయో బాబా మాటల్లో తెలుసుకుందాం. బిడ్డ, బాబా నీతో ఉన్నప్పుడు నీ చుట్టూ ఉన్న ప్రతి దుర్గుణం నీకు చేరదు. నీ జీవితంలో సహాయం చేయడానికి అజ్ఞాత రూపంలో ఒక వ్యక్తిని పంపిస్తాడు. అతను సాధారణ మనిషిలా కనిపిస్తాడు, కానీ వాస్తవానికి బాబా చేతి రూపం. నువ్వు అనుకోకుండా ఎదురయ్యే ఒక మంచి అవకాశం, తప్పుదారిలో నుంచి తప్పించుకున్న క్షణం, ఇవి అన్నీ బాబా ఉనికికి గుర్తులు. నమ్మకం లేకుండా అద్భుతం లేదు అంటున్నారు బాబాగారు. బాబా చెప్పిన అత్యంత శక్తివంతమైన మాట, నమ్మిన వాడికే నేను దగ్గరవుతాను, అనుమానం పెట్టినవాడు నన్ను దూరం చేసుకుంటాడు. అందుకే బిడ్డ, ఏ పరిస్థితుల్లోనైనా ఇలా అనుకో, నా బాబా ఉన్నాడు, నన్ను వదలడు. ఆ ఒక్క నమ్మకం నీ జీవితాన్ని తలకిందులు చేస్తుంది. చీకటి మధ్యలో వెలుగులాగా, నిరాశ మధ్యలో ఆశగా బాబా నిలుస్తాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బాబా ఆలయంలో కాదు బిడ్డ, నీ మనసులో ఉన్న విశ్వాసంలో ఉన్నాడు. నువ్వు కన్నీరు కారుస్తున్నప్పుడు ఆయన కూడా నిశ్శబ్దంగా నీకు తోడుగా ఉంటాడు. ఆయన మాటల్లోనే శాంతి ఉంది. ప్రతి ఉదయం ఇలా ప్రార్థించు, బాబా నేను చూడలేకపోయినా నీ ఉనికిని అనుభవించగలుగుతున్నాను అని. ఆ మాటలతోనే నీ రోజు మారిపోతుంది. ఈ రోజు రాత్రి బాబా నీకు చెప్తున్న మాట ఇది, శ్రద్ధగా విని జాగ్రత్తగా గుర్తుపెట్టుకో తల్లి అంటున్నారు బాబాగారు. ఇప్పుడు బాబా ఇలా అంటున్నాడు, నేను నీతో ఉన్నాను, నీ కష్టాల వెనుక నేను ఉన్నాను, నీ కన్నీళ్లు వృధా కావు, విశ్వాసంతో ఉండు. నిన్ను ఎదురు చూస్తున్న శుభవార్త నీకు దరిచేర ఉంది, దగ్గరలో ఉంది అంటున్నారు బాబాగారు. రాత్రి పడుకుండే ముందు బాబా పేరు ఒక్కసారి చెప్పు, ఓం శ్రీ సాయినాథాయ నమః అని. ఆ శబ్దం నీ చుట్టూ రక్షణా వలయంలా మారుతుంది. ఎందుకు బాబా నేను ఉన్నానని నమ్ము అన్నాడో తెలుసా బిడ్డ? ఎందుకంటే ఆయనకు తెలుసు, మనిషి నమ్మకం పెట్టుకున్న క్షణం నుంచే అద్భుతం మొదలవుతుందని. బాబా మనకు దూరంగా లేడు, ఆయన మనలోనే ఉన్నాడు, మన విశ్వాస రూపంలో. అందుకే ఇక నుంచి నీ హృదయంలో ఇలా చెప్పు, బాబా నువ్వు ఉన్నావని నాకు తెలుసు, నీవు నిశ్శబ్దంగా పనిచేస్తున్నావు. వినుబిడ్డ, బాబా నీ హృదయంలో నవ్వుతున్నాడు. ఆ నవ్వులోనే నీ సమస్యల పరిష్కారం ఉంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, బాబా ప్రతి ఒక్కరికి సంకేతాల ద్వారా మాట్లాడతాడు. కానీ మనం వాటిని గుర్తించలేకపోతే ఆయన నిశ్శబ్దంగా వెనక్కి వెళ్తాడు. ఇప్పుడు ఆ మూడు రకాల సంకేతాల రహస్యం విను. ప్రకృతిలో కనిపించే సంకేతం. కొన్నిసార్లు నువ్వు దుఃఖంగా ఉన్నప్పుడు అకస్మాత్తుగా sai ఫోటో కనిపిస్తుంది, లేదా ఓం సాయిరామ్ అని రాసిన వాహనం పక్కగా వెళ్తుంది. అది యాదృచ్ఛికం కాదు బిడ్డ, అది బాబా చెప్తున్నట్లు ఉంటుంది. నిన్ను వదిలిపెట్టలేదు బిడ్డ, నేను నీతోనే ఉన్నాను అని అర్థం. మనుషుల ద్వారా వచ్చే సంకేతం. బాబా ఎప్పుడు ఏదో ఒకరి ద్వారా నీకు సందేశం ఇస్తాడు. ఉదాహరణకు ఒకరు నిన్ను ఊరట ఇచ్చే మాట చెప్తారు, లేదా ఒక చిన్న సహాయం చేస్తారు. నీ మనసు కరిగిపోతుంది. అదే బాబా చేతి రూపం బిడ్డ. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, మనసులో వినిపించే నిశ్శబ్ద వాక్యం. కొన్నిసార్లు నీలో నుంచి ఒక స్వరం వస్తుంది, ఆందోళన వద్దు అని సర్దుకుంటాయి అని. ఆ స్వరం నీది కాదు బిడ్డ, అది బాబా మాటే. ఆ మాట వినిపించినప్పుడు నీ హృదయం శాంతిగా మారుతుంది. ఇది బాబా యొక్క నేను ఉన్నానని నమ్ము అన్న మాటకు ప్రత్యక్ష ఉదాహరణ. ఇంకా బాబాగారు ఇలా అంటున్నాడు, భక్తుడి పరీక్ష బాబా చూపిన మార్గం గురించి మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి అంటున్నారు. shiridi లో ఒకసారి ఒక యువకుడు బాబా దగ్గరికి వచ్చాడు. అతను ఏడుస్తూ ఇలా అన్నాడు, బాబా నేను జీవితంలో ఓడిపోయాను, నా పక్కన ఎవరూ లేరు. అప్పుడు బాబా చిరునవ్వుతో ఇలా అన్నాడు, నువ్వు నన్ను మర్చిపోయావు, అందుకే అందరూ నిన్ను వదిలేశారు అని. నేను ఉన్నానని నమ్ము, నీ జీవితాన్ని నేను మారుస్తాను అన్నారు బాబాగారు. ఆ యువకుడు బాబా మాటలు విని మౌనం వహించాడు. కొన్ని నెలల్లోనే అతని జీవితం మారిపోయింది. అతనికి మంచి పని వచ్చింది, కుటుంబం సుస్థిరమైంది. అతను ఇలా అన్నాడు, బాబా మాట ఒక దాంట్లో జీవితం అంతా ఉంది, నేను ఉన్నానని నమ్ము అని. ఇప్పుడు ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నువ్వు బాబాను మర్చిపోయినా ఆయన నిన్ను మర్చిపోడు అంటున్నారు బాబాగారు. మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు దైవాన్ని ఎక్కువగా గుర్తుంచుకుంటాడు, సుఖంలో ఉన్నప్పుడు మాత్రం మర్చిపోతాడు. కానీ బాబా మాత్రం ఎల్లప్పుడూ తన బిడ్డల కోసం మాత్రమే ఆలోచిస్తూ ఉంటాడు. నువ్వు నన్ను మర్చిపోయినా నీ శ్వాసలో నేను ఉన్నంత వరకు నిన్ను విడిచిపెట్టను. ఎంత గొప్ప మాట ఇది! అంటే మనం ఆయన పేరును మర్చిపోయినా ఆయన మనం పడిపోకుండా మన హృదయాన్ని పట్టుకుంటూ ఉంటాడు. బిడ్డ, కొన్నిసార్లు జీవితంలో ఏది మనకు అనుకూలంగా జరగదు. ఆ సమయంలో నువ్వు ఒక్క మాట చెప్పు, బాబా
నేను తెలుసు నువ్వు ఉన్నావు అని. అంతే, ఆ విశ్వాసం మంత్రంలా పనిచేస్తుంది. బాబా ఇచ్చే అజ్ఞాత రక్షణ ఏంటో తెలుసుకుందాం. బాబా మన రక్షకుడు. ఆయన కనిపించకపోయినా మనకు కనిపించని ప్రాణహాని నుండి రక్షిస్తాడు. shiridi కాలంలో ఒక భక్తుడు రాత్రి అడవిలో నడుస్తూ వెళ్తున్నాడు. ముందు పాములు, దొంగలు, కానీ ఎక్కడా ప్రమాదం జరగలేదు. ఆయన తర్వాత బాబా దగ్గరికి వచ్చాడు. బాబా నవ్వి ఇలా అన్నాడు, బిడ్డ, ఆ రాత్రి నీ పక్కన నేను నడిచాను. నువ్వు నన్ను చూడలేదేమో, కానీ నేను నీకు కవచంలా ఉన్నాను అని. ఇదే నేను ఉన్నానని నమ్ము అన్న మాట యొక్క మహిమ. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, బాబా మాటలు కేవలం మాటలు కావు, అవి దైవశక్తి తరంగాలు. ఒక భక్తురాలు రోజు ఓం సాయిరాం అని జపం చేసేది. ఒకరోజు ఆమె మనసులో వాక్యం వినిపించింది, ప్రమాదం నుండి బయటపడతావు అని. ఆ రోజు నిజంగా పెద్ద ప్రమాదం నుంచి ఆమె ప్రాణం తప్పింది. ఆమె కన్నీళ్లతో బాబాకు నమస్కరించింది. బాబా, నువ్వు నిజంగా ఉన్నావు. బాబా ఉనికిని గుర్తించేది కళ్ళతో కాదు, మనసుతో. అందుకే ఆయన అన్నాడు, నేను ఉన్నానని నమ్ము, కళ్ళతో కాదు హృదయంతో చూడు అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, కొన్నిసార్లు నీ జీవితంలో జరిగే కష్టాలు నీ పూర్వజన్మ కర్మల ఫలితాలు. బాబా వాటిని పూర్తిగా తుడిచేయలేడు, కానీ వాటి తాపాన్ని తగ్గిస్తాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ కర్మను తేలిగ్గా చేయడానికి నేను బాధను పంచుకుంటాను. అంటే నీ బాధలో సగం బాబానే మోస్తున్నాడు బిడ్డ. నీ కష్టంలో ఆయన ఉనికే నీకు బలమవుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీకు ఏదైనా భయం ఉందా? జీవితంలో నువ్వు పడిపోయావనిపిస్తుందా? బాబా ఇలా అంటున్నారు అప్పుడు, నేను నీతో ఉన్నాను, నువ్వు భయపడకపోతే భయం నిన్ను తాకదు. బాబా ఉనికిని నమ్మిన వాడు ఎప్పుడూ ఓడిపోడు. కష్టాలు వస్తాయి, కానీ ఆయనతో ఉన్నప్పుడు అవి నిన్ను తాకవు. నమ్మకం మారిస్తే భవితవ్యం మారుతుంది అంటున్నారు బాబాగారు. భవితవ్యం అంటే మనం మార్చలేని దైవలేఖలా అనిపిస్తుంది కదా, కానీ బాబా చెప్తున్నారు, విశ్వాసం ఉన్న చోట భవితవ్యం కూడా వంగుతుంది. అంటే బిడ్డ, నీ విశ్వాసం బలంగా ఉంటే బాబా కూడా నీ భవితవ్యాన్ని మార్చేస్తాడు. ఎందుకంటే ఆయనకు సాధ్యం కానిది ఏమీ లేదు. నీ నిశ్శబ్దం బాబాకు ప్రార్థన అవుతుంది. నువ్వు మాటలతో కాకపోయినా నీ హృదయం మౌనంగా మాట్లాడుతుంది. నీ నిశ్శబ్దం బాబాకు పెద్ద ప్రార్థన. ఆయన నీ ఆలోచనలో వింటాడు, నీ బాధను అర్థం చేసుకుంటాడు. అందుకే బాబాగారు ఇలా అంటారు, నీ మౌనం నా భాష అని, నీ కన్నీళ్లు నీ ప్రార్థన, నీ శ్వాసలో నేను ఉన్న పేరు నా పేరు. ఈరోజు ఈ బాబా నీకు చెప్తున్న మాట విను తల్లి అంటున్నారు బాబాగారు. బిడ్డ, నువ్వు చాలా కాలంగా సమాధానం కోసం ఎదురు చూస్తున్నావు. నేను నీ ప్రశ్నలన్నీ విన్నాను. సమయం దగ్గరలో ఉంది. ఇక కాస్త సబూరి ఉంచు. శ్రద్ధ సబూరి అంటే నేనే బిడ్డ. ఈ మాటలు వినగానే నీ హృదయం ప్రశాంతమవుతుంది. అది బాబా నీతో మాట్లాడుతున్న సంకేతం. నీకోసం ఒక చిన్న పరీక్ష. ఇప్పుడు బాబా ఒక చిన్న పరీక్ష ఇస్తున్నాడు బిడ్డ. ఈ రోజు రాత్రి నిద్రపోయే ముందు ఇలా చెప్పు, బాబా నువ్వు ఉన్నావని నమ్ముతున్నాను, నిన్ను అనుభవించాలనుకుంటున్నాను. రేపు ఉదయం నీకు ఏదో చిన్న మార్పు కనిపిస్తుంది, ఒక ఆత్మశాంతి, ఒక ఆశ. అది బాబా ఉన్నాడన్న సాక్ష్యం. బాబా నేను ఉన్నానని నమ్ము అన్న మాట ఒక వాక్యం కాదు, అది జీవన మార్గం. అదే మాటతో ఎంతమంది భక్తులు మారిపోయారో మీకు తెలుసా? ఎన్ని జీవితాలు వెలుగయ్యాయో మీకు తెలుసా? బాబా ఉనికిని నమ్మినవాడు ఎప్పుడూ ఒంటరిగా ఉండడు. ఆయన నీ వెనుక నడుస్తూ నీ మార్గాన్ని సరిచేస్తాడు, నీ తప్పులను సరిదిద్దుతాడు, నీ మనసును నయం చేస్తాడు. కాబట్టి ఇక నుంచి ఏదైనా జరిగితే ఇలా చెప్పు, బాబా నాకు తెలుసు నువ్వు ఉన్నావని, నేను భయపడను అని. ఇదే బాబా ఇచ్చిన సత్యం, ఇదే ఆయన ప్రేమ. నమ్ము బిడ్డ, ఆయన ఉన్నాడు, నీతోనే ఉన్నాడు. ఈ మాట బాబా నీ మనసును తాకిందా బిడ్డ? కామెంట్లో ఓం సాయిరామ్ అని రాసి నీ విశ్వాసాన్ని తెలియజేయి. బాబా నీ మీద తన ఆశీర్వాదాన్ని ఉంచుతారు.
చూసారా, బాబాగారు ఈరోజు మన కోసం ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారు. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. ఇంకో కొత్త సందేశంతో, కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.